హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను బేసిక్ చుక్కకూర కర్రీని చేస్తున్నాను. చుక్కకూరతో అందరూ కూడా చేస్తూ ఉంటారు కదండి, కానీ నేను చేసినట్లు ఒకసారి ట్రై చేయండి. చుక్కకూరను నేను ఒక రెండు కట్టలు పెద్ద కట్టలు తీసుకునేసి సన్నగా కట్ చేసుకునేసి ఒక రెండు సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనము టమాటాలు కూడా మనము వేసుకుంటే చాలా బాగుంటుందండి. వారానికి ఒక రెండు సార్లన్నా ఈ విధంగా చుక్కకూరతో చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. నేను వీడియోలో చూపించిన విధంగా చుక్కకూరను కట్ చేసుకునేసి రెండు సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి ప్యాన్ పెట్టుకునేసి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ధనియాలు వేసుకునేసి వేయించి తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక పది వరకు తీసుకునేసి అప్పటికప్పుడు దంచి వేసుకున్నాను. తర్వాత మూడు టమాటాలు, ఒక మూడు ఆనియన్స్ కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మనము త్వరగా చేసుకోవచ్చండి. ఈ విధంగా ఆనియను టమాటా వేసిన తర్వాత ఒక కాలు స్పూను పసుపు కూడా వేసుకునేసి బాగా కలుపుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. చుక్కకూర అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఆకుకూరలు అన్నీ కూడా మనము వారానికి ఒక రెండు సార్లన్నా తీసుకోవటం వలన కంటి చూపు మెరుగుపడుతుంది. అదేవిధంగా ఈ చుక్కకూరను తీసుకోవటం వలన మనకు బ్లడ్ పర్సంటేజ్ అనేది పెరుగుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చిందో కమెంట్లో తెలపండి. ఇలాగ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకున్న తర్వాత మనకు త్వరగానే ఈ టమాటా ఆనియన్ అనేది సాఫ్ట్ అవుతుంది. ఈ విధంగా మనము గరిటెతో బాగా కలుపుకుంటూ ఉండాలండి. మనకు టమాటా ఆనియన్ సాఫ్ట్ అయిన తర్వాత స్పైసీనెస్ కోసము నేను red chilli powder two spoons, ధనియాల పొడి వన్ అండ్ హాఫ్ స్పూను వేసుకున్నాను. ఎందుకంటే చుక్కకూర అనేది పులుపు ఉంటుంది కనుక ఇక్కడ టమాటాలు కూడా మనము వాడుతున్నాం కనుక ఈ మెజర్మెంట్ అనేది సరిపోతుంది. ఒకవేళ కొంచెం ఎక్కువగా కారం కావాలనుకుంటే మీరు ఒక హాఫ్ స్పూన్ వరకు పెంచుకోవచ్చు. ఇలాగ వేసుకున్న తర్వాత చుక్కకూరను ముందుగా కడిగి పెట్టుకున్న చుక్కకూరను ప్యాన్లో వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత మనము మీడియం ఫ్లేమ్లో చేస్తున్నాం కనుక త్వరగానే అయిపోతుంది. మనము వాటర్ అనేది వేయకూడదండి. ఇలాగా ఆకంతా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అనేది ఉంటే మనకు ఈ చుక్కకూర అనేది దీంట్లో వాటర్ అంతా వస్తుందండి. ఇలాగ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. మూత తీసేసి ఈ విధంగా కలుపుకుంటే మనం వాటర్ అనేది వేయలేదు, దీంట్లోనే వాటర్ లాగా వాటర్ అంతా వస్తుందండి. కాబట్టి మనము ఈ వచ్చిన వాటర్తోనే మనము గరిటెతో బాగా కలుపుకునేసి మూత తీసేసి మనము ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఉన్న తర్వాత ఆకు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేరొక బౌల్లో కానీ గిన్నెలో కానీ మనము ఈ విధంగా తీసుకోవాలండి. చుక్కకూర కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే మనకు చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.